Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఒక అదిరిపోయే శుభార్త అనేది చెప్పుకోవచ్చండి. ఈ అదిరిపోయే శుభార్త ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. జూలై 1వ తేదీన ఈ పెన్షన్ పంపిణీ అనేది వాలంటీర్ లేకపోయినా సరే మేము ఇంటి వద్దకే పంపిణీ చేస్తున్నామని cm చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగింది క్యాబినెట్ మీటింగ్లో. ఈ వాలంటీర్ లేకున్నా సరే ఎలా పంపిణీ చేస్తారని చాలామందికి డౌట్లు అయితే ఉన్నాయి. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారి ద్వారానే ప్రతి నెల ఇంటి దగ్గరికి పెన్షన్ అనేది పంపిణీ చేస్తున్నామని కూడా మనకు క్లారిటీగా చెప్పడం అయితే జరిగింది. అలాగే ఈ పెన్షన్ అనేది 7000 రూపాయలు, అలాగే వికలాంగులకు సంబంధించి 10,000 రూపాయలు ఇస్తున్నామని కూడా మనకు క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈ వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ పెన్షన్ అనేది పెంచడం అయితే జరిగింది. అలాగే ఈ విధవ పెన్షను, వృద్ధాప్య పెన్షను, కళ్ళుగీత కార్మికులు, ఇలా పెన్షన్లు అందరికీ 7000 రూపాయలు అనేది ఈ నెల ఇచ్చి, అలాగే వచ్చే నెల నుంచి 4000 రూపాయలు అనేది ఇవ్వనున్నట్లు కూడా మనకు క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, సచివాలయం దగ్గరికి రానవసరం లేదు, మీరు బ్యాంకుకి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదండి. మేము ఖచ్చితంగా ఇంటి వద్దకే 1వ తేదీన 6 గంటలకే పెన్షన్ అనేది పంపిణీ కార్యక్రమం మొదలు పెడతామని కూడా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఎవరు టెన్షన్ పడకండి. ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను. కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.